తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఓవర్ బ్రిడ్జిపై తెలుగుదేశం ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగించడంపై తెలుగు తమ్ముళ్లు మండిపడ్డారు. ఫ్లెక్సీలను తొలగించి సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఫ్లెక్సీలను కట్టడంతో చిచ్చు మొదలైంది. మరో 2 రోజుల్లో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ జన్మదినం కావడం, ఈలోగానే ఫ్లెక్సీల వివాదం మొదలవడం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర skill development corporation chairman Burugupalli Sesharao ఫ్లెక్సీలను తొలగించి సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో టీడీపీ పట్టణ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. ధర్నా అనంతరం ఫ్లెక్సీలను నిడదవోలు ప్రధాన కాలువలో కలిపేశారు.
వాళ్ళు బతికున్నారా చచ్చిపోయారా అంటే మేము ఈవేళ చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈవేళ. కారణం, ఒక కూటమి అయ్యుండి మేము కూటానికి మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ అన్ని రకాలుగా మేము ప్రాణం పోయినా సరే కూటాన్ని నెగ్గించాలి, దుర్గేష్ గారిని నెగ్గించాలంటే అదే వెనకాల ఎంప్లాయీస్ చేస్తున్నారో, కుట్రదారులు ఎవరన్నా చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ శేషారావు గారి ఫోటో తీసేసి అక్కడ దుర్గేష్ గారి ఫోటో పెట్టవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? కూటమి కదా, ఇద్దరు కలిసి ఉంటే నష్టం ఏంటి? ఈయన ఒక అంటరాని ఒంటరాని వాడు అయ్యాడా ఇవాళ? పార్టీ గెలిచాక ఈ శేషారావు కానీ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అంటరాని వాళ్ళ కింద చూసినటువంటి పరిస్థితి ఇవాళ ఇక్కడ మన నిడదవోలు మున్సిపాలిటీలో జరుగుతుందనేది మీ అందరికీ మనవించుకుంటున్నాం. కమిషనర్ గారు కనీసం ఇక్కడ 2 గంటల నుంచి జరుగుతుంటే కనీసం మర్యాద కానీ కనీస దీని గురించి ఏం జరుగుతుందనేది కూడా చెప్పండి. ఇది ఈ క్రైన్ మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ వారు డబ్బులు పే చేసి ఈ వేళ ఈ ఫ్లెక్సీలు కట్టిస్తున్నారు వీళ్ళు. ఈ క్రైన్తో వాళ్ళు సామాన్తో సహా ఫ్లెక్సీలతో సహా ఉన్నాయి. ఈ టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీలు కానీ సామాన్లు కానీ వేసుకుని వాళ్ళు మున్సిపాలిటీ క్రైన్లో వేసుకుని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తారట. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. మేము అలా టీడీపీ ఉందా చచ్చిపోయిందా అనే పరిస్థితిలో ఇక్కడ నిడదవోలులో మేము ఉన్నటువంటి పరిస్థితి ఈవేళ జరుగుతుంది. ఇక్కడ ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు అందరూ కూడా గమనించాలి.